హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న వ్లాగ్ అండి. నేను ఏం చేసినా, నేను ఏది ఎక్కడికి వెళ్ళినా మీతో షేర్ చేసుకుంటాను కదా, అలాంటిదే ఈ వ్లాగ్ కూడా. ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి. మా వారి ఫ్రెండ్స్ సర్కిల్ అని చెప్పి ఆల్రెడీ నేను మీకు షార్ట్స్లో పెట్టాను. ఆ సర్కిల్లో ఒక జంటకి 25th anniversary అండి. అదైతే నిన్న అందరూ కలుసుకున్నాం. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. 25th anniversary అంటే వాళ్ళకి ఎన్నో అనుభవం ఉంటాయి. వాళ్ళ జీవితం ఎలా ఉండిందో ఆయన మాటల్లోనే విందాము.
ఉంటే 2 నిమిషాలు మాట్లాడతాను.
ఓకే, మాట్లాడు.
వీడియో దిగా ఫోటో తీస్తా.
సైలెన్స్.
2 నిమిషాలు కాదు, 25 సంవత్సరాలు ఏం జరిగిందో చెప్పాలి మాకు.
అదే
అదే అందులో ఉన్నాను నేను. జస్ట్
అలాగే
అలా అని చెప్పి మొత్తం రాత్రి దాకా ఉంచేది. ఓకే.
మా యానివర్సరీకి నేను ఆహ్వానించితే అందరూ కూడా అందరి పనులు మానుకొని హ్యాపీగా సంతోషంగా పిల్ల పాపలతోటి మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆనందించుకొని చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒకసారి తీసుకొచ్చాను. ఒకసారి ఒకసారి నాలుగు.
రెండోది, ఈ యానివర్సరీ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా మ్యారేజ్ 2000లో జరిగింది. 2001లో మా అబ్బాయి పుట్టాడు. 2002 జూన్లో మా అమ్మాయి పుట్టింది. మేమంతా ఉమ్మడి ఫ్యామిలీ. ఉమ్మడి ఫ్యామిలీగా ఉన్నప్పుడు మొత్తం అంతా సంసారానికి నా భార్య చాలా బాగా నడుపుకుంటా, అందరినీ కలుపుకుంటా, అన్ని భాషలు తీసుకొని చాలా చాలా ఆనందంగా సంసారాన్ని తీర్చిదిద్దుకుంటూ వచ్చింది. ఆ తర్వాత మా తమ్ముళ్ళకి మ్యారేజ్ అవ్వడం, ఇద్దరు తమ్ముళ్ళు ఒక అక్క, ఇద్దరు తమ్ముళ్ళు మ్యారేజ్ అవ్వడం. ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత పెద్ద ఫ్యామిలీ ఎలాగా ఒకరు ఒకరు సెపరేట్ సెపరేట్ అవుతారు కాబట్టి ఆ తర్వాత మేము కూడా సెపరేట్గా అవడం జరిగింది. అలాగే మా షాపు కూడా ముగ్గురం కంబైన్డ్గా చేసేవాళ్ళం. ఆ తర్వాత కూడా ఒకరు జాబ్ వచ్చి ఒకరికేమో జాబ్ కోసం అలా వెళ్ళి షాపు నాకు హ్యాండ్ ఓవర్ అయ్యింది. ఆ షాపు నిమిత్తం నాకు ఒత్తిడి పెరిగింది అప్పుడు. అంటే ముగ్గురు చేసేది ఒకరు చేయడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. రెండోది, ఉమ్మడి ఫ్యామిలీ నుంచి సపరేట్గా రావడం వల్ల అక్కడ కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే ఇద్దరికి కొత్త, ఎందుకంటే ఒక ఎదరికి వెళ్ళాలనుకుంటే సపరేట్గా వచ్చిస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోయేది ఏమీ ఉండదు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా ఇంట్లో ఈవిడ కష్టపడినా, షాప్లో నేను కష్టపడినా, పిల్లల్ని చదివించి పెద్ద చేయాలన్నా చాలా శ్రమ అందరికీ తెలుసు అది. అప్పుడు కూడా ఆ ఒడిదుడుకులను కూడా నా భార్య చాలా ఎదుర్కొంటూ వచ్చి నాకు బాగా సహకరించింది. ఇందులో ఇంట్లోనే కాకుండా నా షాప్లో కూడా ఆవిడ నాకు చాలా సహకరించి నా షాపు అభివృద్ధికి చాలా చాలా తోడ్పడింది. రెండోది, నా పిల్లలు ఎదుగుదలకి ఒక చదువు కానీ, వాళ్ళని కాన్వెంట్ తీసుకెళ్ళి తీసుకురావడం కానీ, స్కూల్కి వెళ్ళి తీసుకురావడం కానీ, అన్నింటిలో కూడా నాకు బర్డెన్ అవ్వకుండా, షాపు బర్డెన్ అవ్వకుండా ఇంట్లో బర్డెన్ అంతా ఆవిడే తీసుకొని ఒక లైనప్లో చేసుకొని రావడానికి కారణం నా శ్రీమతి. ఇది నేను చాలా హ్యాపీగా చెబుతున్నాను. ఇప్పుడు ఈ 20 సంవత్సరాలు చాలా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే హ్యాపీగానే ఉన్నాము, హ్యాపీగానే గడిపేస్తాము. సంపాదన కూడా అలాగే హ్యాపీగానే సంపాదించుకున్నాము, అప్పుడేం లేకున్నాను. ఇక ముందు కూడా ఇదే సహకారం మా ఇద్దరి మధ్యన ఎల్లకాలం ఉంటుందని, మేము జీవించిన కాలం ఇద్దరం కూడా ఇలాగ నవ్వుదానే జీవించి మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ, మా పిల్లలు కూడా నాకు మొన్న 50th birthday అయినప్పుడు కూడా ఇలా సెలబ్రేషన్ చేశారు. కానీ జనాలు మాత్రం చేసుకున్నాం, మాకు మేము చేసేసుకున్నాం. ఈ 25th కదా, ఈ యానివర్సరీ కూడా బాగుంటుందని మా పిల్లలు ఎంకరేజ్ చేసి ఇంతవరకు ఉదయం వచ్చింది మా అమ్మాయి కూడా హైదరాబాద్ నుంచి.
అంటే మేకప్ పోద్ది.
ఆవిడ సహకారం, మా ప్రోద్బలం, మా అబ్బాయి వీళ్ళిద్దరూ కలిపి చాలా చేశారు. అలాగే మా స్టాఫ్ ఆహర్నిశలు మా షాప్ గురించి బాగా కష్టపడతారు. మా షాపు అభివృద్ధికి వీళ్ళు చాలా ముఖ్య కారకులు. నేను 50% అయితే వాళ్ళు 50%. ఇలాగే మా షాపుల పిల్లలు కూడా నాకు పిల్లలు లాంటి వాళ్ళే. ఇంకా వాళ్ళే చేసేస్తారు అంతేనా. ఏదైనా సరే ఒక ఫంక్షన్ అవనా, లేకపోతే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవనాయి, వాళ్ళ సహకారం మాత్రం చాలా ఉంటుంది. నిజంగా చెబుతున్నాను, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నా పిల్లలు లాంటి వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా నా మీద ఉంది. వాళ్ళని కూడా జాగ్రత్తగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఉంది, తీర్చిదిద్దుతాను కూడా వాళ్ళని నా పిల్లలతో పాటు.
వాళ్ళు 50 మీ 50 కలిపి 100 years ఇట్లాగే ఉంటారు మీరు. ఏ డోకా లేదు, ఏ డోకా లేదు.
సూపర్ అండి.
ఆ మంచి మనస్తత్వం ఉంటే భగవంతుడు అన్నీ సహకరిస్తాడు.
నా thank you, thank you, thank you, thank you, thank you, thank you.
శైలజ గారు, మీరు కొద్దిగా ఎక్కువ క్లాప్స్ కొట్టాలి మీరు. మీకోసం బాగా చెప్పాడు అమ్మాయి, కొద్దిగా కొట్టాలి.
ఈ విధంగా నా పూర్తి ప్రేమానురాగాల్ని పూర్తిగా పంచుతూ ఎల్లకాలం నా తోడే ఉండాలని నాకు సహకరిస్తూ అల్లు వేళలా నాకు తోడు నీడ ఉంటుందని ఆశీర్వదిస్తూ
మాటలు రావట్లేదు కాబట్టి పాట పాడాలి ఇప్పుడు. శైలజ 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 శైలజ.
Thank you.
Mummy నువ్వు ఏమైనా చెప్పు. అమ్మో పెళ్లి చేసుకోవాలా, అమ్మో టైం అయిపోతుంది, పీజీ అయిపోయింది, పెళ్లి చేసుకోవాలి అని అందరూ ఫోర్స్ చేస్తూ ఉంటారు. బట్ నాకు ఆ భయం లేదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తూ పెరిగాను వీళ్ళిద్దరిని, ఎలా ఉంటారు ఏంటి, ఎలా అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది, కొన్ని సలహాలు ఇవ్వడం ఇంకొకళ్ళకి. సో ఫస్ట్ నుంచి వీళ్ళిద్దరిని చూసి ఏమో నాకు మా డాడీ మీద నమ్మకం, మా డాడీ లాంటి వాడిని తీసుకొస్తారు అని.
లేదు అంటే ఒకవేళ ఎవరు వచ్చినా కూడా ఏమో మార్చుకుంటానేమో అని
మీ డాడీలా మార్చుకోవాలి. అది అసలు విషయం, అది అసలు విషయం.
వీళ్ళిద్దరూ ఉన్నట్టే మేము కూడా ఉంటామన్న హోప్ ఇచ్చారు. అంటే ఒక రోల్ మోడల్ మా పేరెంట్సే నాకు, ఇంకా చిల్డ్రన్కి అదే కదా కావాలి. సో అది thank you so much. ఒక్క thank you అయితే వదిలేయలేదు 25 ఇయర్స్ని.
ఇద్దరికి చెప్పేసా, ఇద్దరికి చెప్పేసి 25th anniversary శుభాకాంక్షలు చెప్పేసి.
ఒకటిగా ఉంటారు ఎప్పుడు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా. వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఒకటిగానే ఫేస్ చేశారు. ఒకటిగానే ఉన్నారు ఇప్పటి వరకు. తర్వాత కూడా ఉంటారు. ఇప్పుడు మనం బ్రతకడానికి కావాల్సింది మనం ఉండాలి. మనతో పాటు ఒక కంపానియన్ ఉండాలి. మంచిగా అర్థం చేసుకునేవాళ్ళు. మన డెసిషన్స్‌ని గౌరవించేవాళ్ళు. మన డెసిషన్స్‌ని పాటించేవాళ్ళు. ఇది ఎక్కడ మధ్యలో ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే బ్రేక్ అయిపోవడం, గొడవలు వచ్చేస్తాయి. సో, ఒకరికొకరు అర్థం చేసుకొని, నీట్‌గా మాట్లాడుకొని, మంచిగా ఉండాలి. తర్వాత ఎవరికైనా మ్యారేజ్ అయ్యి ఎవరైనా సరే అలాగే ఉండాలి. నేను అదే నేర్చుకున్నా మమ్మీ, డ్యాడీ దగ్గర నుంచి. ఆ అండర్‌స్టాండింగ్ ఉండాలి ఫస్ట్. మాట్లాడుకోవాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి.
ఓకే, ఇద్దరు ఆ విధమైన
చెప్పేసా.
ఇదండి 25 ఏళ్ల జీవితంలో వాళ్ళు ఎలా ఉన్నారో, ఒకరికొకరు ఎలా సపోర్ట్ చేసుకుంటూ ఇంతవరకు రాగలిగారో వాళ్ళ మాటల్లోనే విన్నాం కదా. ఎప్పుడు భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ, భార్యకి భర్త, భర్తకి భార్య సపోర్ట్ చేసుకుంటూ, కష్టాలు ఉన్నా సరే ఏమున్నా అన్నిటికీ సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తేనే ఇలాగా మనము 25 సంవత్సరాలైనా ఏంటి, 50 సంవత్సరాలు ఏంటి, 100 సంవత్సరాలైనా హ్యాపీగా అయితే మనం ఉండగలుగుతాము. అది వీళ్ళ మాటల్లోనే తెలిసి ఉంటుంది. అలాగే వీళ్ళు పెంచిన పిల్లలు మాటల్ని బట్టి కూడా అర్థమై ఉంటుంది. మంచిగా తల్లిదండ్రులు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా మంచిగా పెరుగుతారండి. వాళ్ళని అర్థం చేసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఎలా ఉండాలి అన్నదాన్ని ఆ పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల దగ్గరే పిల్లలు ఎక్కువగా నేర్చుకుంటారు. అందువల్ల మనము ఎప్పుడు పిల్లలకి మనం ఏం నేర్పించగలం, మన ద్వారాగా మనల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు అన్నది మనసులో పెట్టుకునే మనం పిల్లల దగ్గర నేర్చుకోవాలి. దీన్ని బట్టి తెలుస్తుంది వాళ్ళ దగ్గర ఏం నేర్చుకున్నారు, వాళ్ళ మీద ఎంత నమ్మకం ఉంది పిల్లలుగా వాళ్ళకి అన్నది కూడా నేర్చుకున్నారు కదా పిల్లలు. తల్లిదండ్రులుగా ఇలా ఉండాలి అన్నట్టుగా అయితే వాళ్ళందరూ ఉన్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది ఆయన మాటల్లో కూడా. తర్వాత ఇంకా అందరూ కూడా ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ వెళ్ళాము. అందరూ చిన్న చిన్న గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాము. చాలా హ్యాపీగా ఉన్నాము. చాలాసార్లు ఈ ఫ్రెండ్ సర్కిల్ని నేను వీడియోస్లో షార్ట్స్లో చెప్పాను కదండి, చూపించాను, సాంగ్స్లో పెట్టాను. నేను ఈ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్నదైతే నేను ఏ వీడియోలోనూ చెప్పలేదు. ఆ వీడియోస్లో మీరు కింద కమెంట్స్లో కూడా అడిగారు, స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్సా వీళ్ళు, ఎలా ఫ్రెండ్స్ అని చెప్పేసి కూడా అడిగారు. స్కూల్లో కలిసి చదువుకున్న వాళ్ళ అని చెప్పి కమెంట్స్లో కూడా అడిగారు. వీళ్ళు ఒకే చోట పెరిగిన వాళ్ళు ఉన్నారు, కలిసి చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. అందరూ కలిసి దగ్గర దగ్గర వీళ్ళ స్నేహం అన్నది 35 సంవత్సరాలు పైపడిన స్నేహం అండి. ఇప్పుడు వరకు ఇలాగే ఉన్నారు అందరూ కూడా. అందరూ కలిసారంటే అది చాలా హ్యాపీగా గడుపుతారు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అని అందరూ కలుసుకున్నా చాలా హ్యాపీగా ఉంటాము. మేము ఆడవాళ్ళు ఇలా ఫంక్షన్స్ అయినప్పుడే కలుసుకుంటాము. వాళ్ళైతే సండే సండే కలుసుకుంటారండి. ఎప్పుడు ఆ చిన్నప్పుడు క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశారో అది ఇప్పటికీ ఆడుతున్నారండి. 35 సంవత్సరాలైనా ఆ ఆదివారం ఒక్కరోజు వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయి ఆడుతూనే ఉంటారండి. ఇప్పటికీ సండే ఒక్కరోజు ఆ ఫ్రెండ్షిప్ కోసమో తెలీదు, అందరూ కలవడం కోసమో తెలీదు, ఒక 3 అవర్స్ క్రికెట్ మ్యాచ్ ఆడతారండి. ఒకవేళ అలా ఆడడం వల్లే వాళ్ళు ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నారో తెలియట్లేదు, హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి మేము కూడా ఊరుకుంటాము. వీక్లో 1 డే కలుసుకుని చక్కగా అందరూ క్రికెట్ మ్యాచ్ ఆడుకుంటారండి. చాలా హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. హ్యాపీగా కలుసుకుని క్రికెట్ మ్యాచ్ ఆడుకోవడం ఏంటి, ఒకరినొకటి మాట్లాడుకోవడం, ఒకరితో ఒకటి షేర్ చేసుకోవడం, అలాగా అన్ని విషయాల్లోని హ్యాపీగా ఉంటారు. ఏ బంధం కన్నా స్నేహబంధం గొప్పది అంటారు కదా. ఈ స్నేహంలో కులము, మతము, జాతి భేదాలు లేని బంధం అంటే అది స్నేహం ఒకటే అండి. కులమతాలు ఉండవు. స్నేహం అన్నదానికి ఎలాంటిది ఉండదు కదండి. ఈ స్నేహంలో హిందీ మాట్లాడేవాళ్ళు, ఉర్దూ మాట్లాడేవాళ్ళు, అలాగే మేము తమిళ్ మాట్లాడేవాళ్ళం, తెలుగు మాట్లాడేవాళ్ళం, అందరూ ఉన్నాము స్నేహంలో. అందుకే చెప్పాను, స్నేహబంధం ఒక్కదానికే జాతి, మతం, కులమత భేదాలు ఉండవు. ఆ బంధము గట్టిగా ఉంటుంది. స్నేహం అన్నది ఏ బంధంకైనా ఎక్కువ ఇంపార్టెంట్ స్నేహానికి ఉంటుందండి. ఎందుకంటే ప్రతిదాన్ని ఒక స్నేహితుడితోనే షేర్ చేసుకోగలము, అందరితోటి అన్నీ షేర్ చేసుకోలేము. ఒకరికి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు అంటే అది చాలు, అదే పెద్ద అదృష్టం అయితే అనుకుంటాము. అలాగే వీళ్ళు అంత మంచి స్నేహితులండి. వీళ్ళ స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇలాగే అందరూ కూడా హ్యాపీగా చాలా ఫంక్షన్స్ చేసుకోవాలి. ఇంకా పిల్లల ఫంక్షన్స్ ఉన్నాయి, అన్నిటికీ కలుసుకోవాలి, ఒకరినొకరు అన్నీ షేర్ చేసుకోవాలి. ఆ దేవుడు ఈ స్నేహబంధాన్ని ఎప్పుడూ ఇలాగే ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలాగే 25th anniversary జరుపుకుంటున్న జంట ఇంకా 15th anniversary కూడా ఇలాగే హ్యాపీగా జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుందాము. వీళ్ళ పెళ్ళి మా పెళ్ళి కంటే ఒక సంవత్సరం ముందు అయిందండి. కరెక్ట్గా నెక్స్ట్ ఇప్పుడు వచ్చే మార్చికి మాకు 24th year అవుతుంది. నెక్స్ట్ ఇయర్ మాకు 25th అవుతుంది. వీళ్ళ పెళ్ళి మాకంటే ఒక సంవత్సరం ముందయింది. నెక్స్ట్ సంవత్సరం మాకు 25th వస్తుందండి. అప్పటికి అందరూ ఇలాగే హ్యాపీగా ఉండాలి, మళ్ళీ సెలబ్రేట్ చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు వీళ్ళందరినీ ఇలాగ ఆశీర్వదించాలి, ఎప్పుడూ చల్లగా చూడాలని భగవంతుడిని కోరుకుందాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ స్నేహం ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. మీకు నచ్చిన స్నేహితులు ఎవరో, మీకు స్నేహం గురించి ఏమనుకుంటున్నారో కమెంట్లో చెప్పండి. అలాగే ఈ 25th anniversary జరుపుకుంటున్న దంపతులకి మీ విషెస్ని తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నండ్రి, వణకం.